హలో నమస్తే, welcome to G news global. మేము ఈరోజు భూపాలపల్లికి చిన్న పనిమీద కలెక్టరేట్ పోయేస్తుంటే మనతో సైకిల్ ఏం పేరు బ్రదర్ మీ పేరు?
నా పేరు భాను అన్న.
ఓకే, మీ పేరు ఏం పేరు అన్న?
రాజు.
వీళ్ళు మొత్తం ఈ దేశం మొత్తం సైకిల్ యాత్ర మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ వల్ల పోతారు. ఇలా ఒకసారి చెప్పండి బ్రదర్, మీ అవేర్నెస్ ఏంటి అసలు?
బాడీ ఫిట్నెస్, అనారోగ్యం రాకుండా ఉండడానికి అని చెప్పి ఈ సైకిల్ అవేర్నెస్ మేము చేస్తున్నాము.
ఓకే ఓకే
వెళ్ళే దారిలో మనకి ఏ ఏ పురాతనమైన ప్లేసెస్ ఉంటాయి కదా, హిస్టారికల్ ప్లేసెస్, అవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉంటాము.
ఎస్. ఎక్కడ నుండి ఎక్కడ నుండి వస్తున్నారన్న?
భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్, కొత్తగూడెము పక్కన పరిసర ప్రాంతాలు, సుజాత్ నగర్ మండలం, అలా ఆ సర్కిల్.
అవునా, ఇద్దరు ఒకే దగ్గర నుంచా లేదంటే వేరు వేరు నుంచి వచ్చారా?
అంటే ఒకే డిస్టిక్ కానీ ఒక ట్వంటీ థర్టీ కిలోమీటర్స్ డిఫరెన్స్ వాళ్ళ విలేజ్కి మా విలేజ్కి.
వేరే వేరే దగ్గర.
అవును.
ఒకేసారి స్టార్ట్ అయ్యాం అనుకోని.
ఇప్పుడు ఎన్ని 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 తిరిగి ప్రజెంట్ ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ నుంచి తిరిగి వస్తా ఉన్నారు? ఎన్ని
ఖమ్మం, వరంగల్ ఇలా కంటిన్యూగా వస్తున్నాం ఇది కాకుండా
ఫుడ్ కానీ మీరు అరేంజ్ చేసి ఏమన్నా
మొత్తం మేమే చూసుకుంటాం. ఆఫ్టర్నూన్ వచ్చేసేమో లంచ్ హోటల్ ఎక్కడైనా చేస్తాము. నైట్ టైం డిన్నర్ అంటే వెళ్ళే దారిలో మేము తీసుకుని వెళ్ళిపోతాం.
ఈ రోజు ఇక్కడ ఉంటారా, అటు వస్తారా?
ఈ రోజు అయితే చెప్పలేమన్నా, ఎంతవరకు వెళ్తామో అంతవరకు.
రండి బ్రదర్, కాటారంలో మనకు స్టూడియో ఇంటర్వ్యూ చేస్తాం.
కాటారమ్మా అన్న, నేను కూడా
ఓకే అన్న.
కాటారంలో నా నెంబర్ తీసుకోండి, మంచిగా ఫుడ్ అరేంజ్ చేస్తాను నేను.
కా
మీరు నిజంగా మంచిగా మనలో బాడీ ఫిట్నెస్, ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు చూసారా? దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా సైకిల్ మీద వీళ్ళు దగ్గర దగ్గర ఇంకా ఎన్ని కిలోమీటర్స్ ప్రజెంట్ ఎంత చేసిండ్రు ఇప్పటి వరకు?
ప్రస్తుతానికైతే ఒక టూ ఫార్టీ అయ్యింది కావచ్చు.
టూ ఫార్టీ కిలోమీటర్స్ వీళ్ళు రైడ్ చేసుకుంటూ వచ్చారు. నిజంగా వీళ్ళు గ్రేట్. ఇంత ఎండలో కూడా వీళ్ళు సైకిల్ తెచ్చి వస్తున్నారంటే చాలా గ్రేట్. మీరు రండి బ్రదర్, పక్కన మన తరఫున అయితే అన్న వాళ్ళకు కూల్ వాటర్ అయితే ఇవ్వడం జరిగింది. రోజు ఇన్కేస్ రేపు వీళ్ళు కలిసి ఉంటే మన కాటారంలో స్టూడియో దగ్గర వీళ్ళకు ఫుడ్ ఏర్పాటు చేయడానికి అయితే నేను రెడీ ఉంటాను. మీరు కంపల్సరీగా రండి, హండ్రెడ్ పర్సెంట్. మీరు నెంబర్ ఫోన్ చేయొచ్చు, చేస్తే ఆ ఫుడ్ కానీ మీకు పడుకోవడానికి మన స్టూడియో దగ్గర అన్ని ఏర్పాటు చేసి నేను చేస్తాను. నా పేరు గణేష్ బ్రదర్, G news global ఓనర్ని. రండి, వచ్చి మీరు కలవచ్చు. ఈ అన్న వాళ్ళకి కాల్ చేసినా కానీ దగ్గరలో ఉంటాం మనం.
అందరం ఒక దగ్గర.
అందరం ఒక దగ్గర ఉంటాం brother. Okay, all the best మరి.
Thank you.
Naveen దా, మనం వీడియో తీయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు భద్రాచలం నుంచి దాదాపు రెండు వందల నలభై కిలోమీటర్లు కంప్లీట్ చేసుకుని ఆల్ ఓవర్ ఇండియా సైకిల్ వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఏమున్నాయో చెప్పడం కోసం, యువకులారా మీరు అందరు ఫిట్నెస్ కోసం ఆలోచించండి అని చెప్తూనే సైకిల్ సైకిల్ ద్వారా ప్రదర్శన చేస్తూ ఆల్ ఓవర్ ఇండియా తిరగడానికి వీళ్ళు ఒక మంచి నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. భూపాలపల్లిలో అన్ అన్ఎక్స్పెక్టెడ్గా కలిసిరు. వీళ్లకు డివైఎఫ్ఐగా పూర్తి సహాయ సహకారాలు ఉంటాయి. వీళ్ళందరూ కూడా యువకుల కోసం మంచి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. డివైఎఫ్ఐ చే డివైఎఫ్ఐకి ఉన్నటువంటి లక్ష్యాల్లో ఫిట్నెస్ కూడా ఒక లక్ష్యం కాబట్టి వీళ్ళ వీళ్ళ యాత్ర విజయవంతం కావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీళ్ళు రేపు కాటారం వచ్చే తరుణంలో వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు, వాళ్ళ ఫుడ్ కానీ అది కానీ ఏర్పాటు చేసి వాళ్ళకి మా వంతు సహకారాన్ని అందిస్తాం. వీళ్ళని యువకులంతా కూడా ఆదర్శంగా తీసుకొని సమాజం కోసం ఇటువంటి మంచి మంచి నిర్ణయాలను తీసుకొని ముందుకు పోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ thank you, ధన్యవాదాలు.